నెల్లూరులో జరుగుతున్న రొట్టెల పండుగను పురస్కరించుకుని బారాషాహిద్ దర్గాలో జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్‌బాబు రొట్టెలు వదిలారు. ఉప ముఖ్యమంత్రి ప‌వన్ కళ్యాణ్ భవిష్యత్తులో సీఎం కావాలని రొట్టెలు పట్టుకున్నారు. ఆయన ఆయురారోగ్యాలతో ఉండటంతో పాటు ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ రొట్టె పట్టుకోవడం తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఆలియా, కోవూరు ఇన్ఛార్జ్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ జరుగుతున్న రొట్టెల పండుగ కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా జరుగుతుంది. జనాలు అందరూ నమ్మకంతో చేసుకుంటారు. ఇలాంటి నమ్మకమైన పండుగలను ఇక్కడికి వచ్చి గతంలో మా జనసేన సైనికులు, మా జనసేన నాయకులు అందరూ కలిసి కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కావాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకొని రొట్టె వదలడం జరిగింది. ఈరోజు ఈ దర్గా బారాసాహెబ్ దయ వల్ల మా ప‌వన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవడం, డిప్యూటీ సీఎం అవడం ఎంతో ఆనందకరం. ఇలాంటిగా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈరోజు అందరినీ కోరుకుంటూ ఇక్కడికి వచ్చి మళ్ళీ తిరిగి రొట్టె వదలడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ, రాష్ట్రానికి మంచి జరుగుతుందని భావిస్తూ మేము మా ప‌వన్ కళ్యాణ్ గారికి మరియు మిగతా మన ముఖ్యమంత్రి గారికి, బీజేపీ నాయకులందరికీ కూడా తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటున్నాను. జై.
లో ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే బారా షాహీద్ దర్గా వద్ద రొట్టెల పండగ పురస్కరించుకుని క్రిత సంవత్సరం మేము ఏదైతే తలంపుతో ప‌వన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని మేము రొట్టె వదలడం, మొక్కోవడం జరిగింది. ఈసారి ఆ కోరిక తీరి మా కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాలు 21 అవుట్ ఆఫ్ 21, ఇద్దరు ఎంపీలకి 2 ఎంపీలు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ స్థానం దక్కినందుకు ఈడకి వచ్చి మేము ఆ కోరిక తీరిన తర్వాత ఆ కోరిక రటని.